రైతు సోదరులందరికీ నమస్కారం. మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా అండి. ఇప్పుడు రీసెంట్గా కాకినాడ జిల్లా కింద మారింది. మా జగ్గంపేట మండలం కాటోలపల్లి గ్రామం అండి మాది. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra గేదెలు, గ్రేడెడ్ murra గేదెలు లభించండి. మా దగ్గర వచ్చి 80,000 నుంచి స్టార్టింగ్ అండి ప్రైజు. 1,10,000, 1,20,000, 1,30,000 దాకా ఉంటాయండి. డైలీ 14 నుంచి 16 లీటర్లు ఇచ్చి గేదెలు ఉంటాయండి మా దగ్గర. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది గ్రేడెడ్ murra. ఇది రోజు మీద 14 నుంచి 16 లీటర్లు అవుద్దండి. ఇది గేదె అట్టర్ క్వాలిటీ కానీ, సైజు కానీ, కింద సన్కట్లు లైన్ కానీ అన్నీ బాగుంటాయండి. ఇది murra అండి. ఇది డెలివరీ అయిందండి. ఇది వచ్చి డెలివరీ అయింది. డెలివరీ అయ్యి మూడో రోజు. ఇది రోజు మీద ఇప్పుడు 10 లీటర్లు అవుతుందండి. ఎవరికైనా కావాల్సి ఉంటే వీడియో కాల్లో 2 పూటలు కూడా milk చెక్ చేసుకోవచ్చండి. దీన్ని పేదోడండి, ఆడదోడ.
దూడను చూపిద్దాం, చూపించు.
ఇదిగోండి దూడ. ఇదిగోండి, ఇవాళ మూడో రోజు అండి ఇది. ఇది సెకండ్ లాక్టేషన్ అండి. చాలు. ఇది రోజు మీద 16 లీటర్లు అవుద్దండి. ఇది దీనికి ఇంకా డెలివరీ టైం వచ్చి 10 రోజులు ఉందండి. ఇదంతా చేయాలండి. ఇది ఇంకా బాగా హెవీ సైజ్ అండి గేదె. అట్టర్ క్వాలిటీలు కూడా చూడక్కర్లేదు. ఇది murra అండి. ఇది డెలివరీ అయిందండి. ఇది ఆల్రెడీ రోజు మీద 14 లీటర్లు అవుతుందండి ఇప్పుడు. దీని మగదూడ. ఈ ఆడకు 1 వీక్ అయిందండి డెలివరీ అయ్యి.
దూడను చూపించు.
దూడ ఇదిగోండి, 1 వీక్ అయిందండి డెలివరీ అయ్యి. ఇది ప్యూర్ murra అండి. సెకండ్ లాక్టేషన్ ఇది. 6 పళ్ళు వేసిందండి పడ్డది ఇంకా. ఇది రోజు మీద 18 లీటర్లు అవుద్దండి. బాగా హెవీ సైజు, క్వాలిటీ కూడా హెవీ సైజ్ అండి. అట్టర్ క్వాలిటీ కూడా చూడక్కర్లేదండి, బాగుంటుంది. ఇంకా దీనికి డెలివరీ టైం 10 రోజులు ఉందండి.
మరొకసారి మళ్ళీ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి ఏంటంటే అండి, మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాము. మాది తూర్పుగోదావరి జిల్లా అండి, రీసెంట్గా కాకినాడ జిల్లా, మా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి. నా పేరు వచ్చి బాబీ అండి. నా ఫోన్ నెంబరు 9912029102 అండి. మీకు మా దగ్గర తీసుకున్న ప్రతి గేదె కూడా 10 రోజుల నుంచి 15 రోజులు ఏ ప్రాబ్లం వచ్చినా రిటర్న్ మారుతామండి. మా దగ్గర ఉండటానికి కూడా రూములు అవైలబిలిటీగా ఉన్నాయండి. మీరు ఈ గేదెని తీసుకుంటే 3 పూటలు milk చెక్ చేసుకోవచ్చండి. శివుడి గేదె అనుకోండి మీకు తెలియదు కాబట్టి మేము చెప్పిన ప్రతిదానికి కూడా 15 రోజులు గ్యారంటీ అండి మాది. మీకు ఏ విధమైన తేడా పాఠాలు వచ్చినా మళ్ళీ రిటర్న్ మారుతామండి ఏదో ఒక గేదెని.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి బాబీ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ముందైతే మాట్లాడింది చూసారు కదా, వాళ్ళైతే ఎనీ టైం కూడా బఫెలోస్ అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. మీరు క్వాలిటీ చూసుకోండి, గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ, రాజస్థాన్, haryana, గుజరాత్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగింది. వీళ్ళ దగ్గర వీళ్ళ ఫామ్లో వచ్చేసి గేదెల రేట్లు వచ్చేసి 1,00,000 రూపాయల నుంచి అయితే 1,40,000 వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకైతే చెప్పడం జరిగిందండి. రెండో ఈత మూడో ఈత గేదెలు ఉంటాయంట. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా మీరు అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళైతే కొనుగోలు చేయవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి లేదా చెక్ చేసుకోండి. ఒక 100 రూపాయలు బజాన్ ఇచ్చి అయితే మీరు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తేనే మీరు ఆ రేటుకు మాట్లాడుకోవాలి, లేకపోతే ఇంకా తగ్గించుకోవాలండి. వాళ్ళు చెప్పింది అయితే రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ పాల విషయానికి వస్తే మాత్రం వీళ్ళ గేదెల్లో వచ్చేసి 10 లీటర్ల నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. మనం చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి అక్కడ దగ్గరుండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ మీరు అక్కడ ఉండి చెక్ చేసుకున్న తర్వాత మీరే పాలు పిండుకొని చూసుకోవచ్చు అని కూడా వీళ్ళైతే ఈ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ వెహికల్స్ ఉంటాయంట, ఆ వెహికల్స్ని అయితే పంపిస్తామని కూడా చెప్తున్నారు. మీ dairyfarm చేరవేయడానికి ఒక వర్కర్ని కూడా ఆ వెహికల్తో పాటు అయితే పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. ఇంకా గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు అయితే వెళ్ళండి. మీకు కొత్తగా dairyfarm మొదలుపెట్టే వాళ్ళైతే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కనైతే పక్కగా తీసుకొని వెళ్ళైతే గేదెలు కొనుగోలు చేయండి. ఇప్పుడు కూడా పాలు అక్కడ చెక్ చేసుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతుతోనైతే జాగ్రత్తగా వెళ్ళైతే కొనుగోలు చేయండి. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.